కాంగ్రెస్ పార్టీ భారతదేశానికే శ్రీరామరక్ష అంటూ చంద్రగిరి నియోజకవర్గం నూతనంగా ఇంటికైనా కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ఐరాల లోకేశ్వర్ రెడ్డి కొనియాడారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు చంద్రగిరి హస్తం నాయకులు శివశంకర్, గోపి, ఖలీల్, మల్లి, శివ, బాలాజీ తదితరులతో కలిసి లోకేష్ రెడ్డి మాట్లాడుతూ తనకి ఈ పదవి కట్టబెట్టడానికి కారకులైన కాంగ్రెస్ అధిష్టానం రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, షర్మిల, దొడ్డారెడ్డి, రామ్ భూపాల్ రెడ్డి, చిట్టిబాబు, వేణుగోపాల్ తదితరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి గత వైభవాన్ని తిరిగి తీసుకురావడానికి తాను కృషి చేస్తానని లోకేష్ రెడ్డి సందర్భంగా తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఐరాల లోకేష్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ చంద్రగిరి నియోజకవర్గంగా నియోజకవర్గానికి నన్ను సమన్వయకర్తగా మా పార్టీ నియమించడం జరిగింది. దానికి సందర్భించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి, నన్ను ఇంట్రడ్యూస్ చేసుకోవడానికి ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు నాకు ఒక కార్యకర్త స్థాయి నుండి నేను ఎంతో కష్టపడితే తప్ప ఈరోజు ఈ గుర్తింపు రాలేదు. మా మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు నన్ను నమ్మి ఈ అవకాశం ఇచ్చిన దానికి మా పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారికి, ప్రియాంక గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా సోనియా గాంధీ గారికి, వైఎస్ షర్మిలారెడ్డి గారికి, ఈడ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె వేణుగోపాల్ రెడ్డి గారికి, దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడ తిరు- తిరుపతి సిటీ అధ్యక్షులు చిట్టిబాబు గారికి, చిత్తూరు సిటీ అధ్యక్షులు టిక్కిరాయలు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కంచుకోట, రాష్ట్రంలోనే అతిపెద్ద నియోజకవర్గంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అక్కడ ఏ విధంగా ఉందో, ఏ పరిస్థితుల్లో ఉందో మీ అందరికీ తెలుసు. నన్ను నమ్మి ఇంత పెద్ద బాధ్యత మా మేడం వైఎస్ షర్మిలారెడ్డి గారు నా మీద పెట్టింది. ఆమె నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా కాంగ్రెస్ పార్టీ ఎవరైతే పాత కార్యకర్తలు, నాయకులు ఉన్నారో అందరినీ కలుపుకొని కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నా వంతు కృషి చేస్తూ ఎంత టైం అయినా ఏ టైం అయినా అందరు కార్యకర్తలకు అందుబాటులో ఉండి రాష్ట్రంలోనే చంద్రగిరి నియోజకవర్గం మొట్టమొదటి విజయానికి నేను పు- పునాదులు వేస్తానని చెప్పి మా పార్టీ పార్టీ పెద్దలందరికీ తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.